బెన్నవరంలో ఈ నర్సీపట్నం నుండి తుని వెళ్ళే రోడ్లో చెట్టు ఈ గాలి వర్షానికి కొద్దిగా బాగా వాలి ఉంది. ఏ వాహనం మీద పడి వాళ్ళకి ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి వచ్చిన సమాచారం, ప్రజలు ఇచ్చిన సమాచారం మీద రెవెన్యూ డిపార్ట్మెంట్ మరియు ఆర్అండ్బి డిపార్ట్మెంట్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు రిక్వెస్ట్ చెప్పగా వాళ్ళు తక్షణమే స్పందించి మిషనరీ తెప్పించి, అలాగే పోలీసు వారు కూడా ట్రాఫిక్ నియంత్రణ చేసి అందరూ సమన్వయంతో ఆ చెట్టుని ఇప్పుడు ప్రజలకి, వాహనదారులకు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలుగా తొలగించడం జరుగుతుంది. కొద్దిగా పెద్ద ప్రాసెస్, రెగ్యులర్గా సాయంకాలం లోపు అది క్లియర్ చేస్తామండి.
నమస్కారం అండి. నా పేరు లాల వెంకటరమణారావు. నాతవరం మండల బీజేపీ మాజీ అధ్యక్షులుగా నా బాధ్యత. మరి గత రెండు సంవత్సరాల నుంచి కూడా నేను ఈ చెట్టు గురించి, సుమారుగా ఇది నూట యాభై సంవత్సరాలు క్రితం చెట్టు ఇది. కానీ కాలం చెల్లింది. మన ఉదు తుఫాను నుంచి వాలిపోయి ఉంది ఇది. మరి ఈ తుఫాను కాలంలో మరి ఎప్పుడైనా ఎవరికైనా ప్రమాదం జరుగుతున్న ఉద్దేశంతో మేము పోలీసు వారిని ఆశ్రయించడం జరిగింది. అలాగే నాతవరం పోలీసు వారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, అందరూ, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారు అందరూ వచ్చారు. వచ్చి వాళ్ళ సహకారంతో ఈరోజు మిషనరీ తెప్పించి ఈ చెట్టుని క్లియర్ చేయడం జరుగుతుంది. నమస్కారం.
ఈ బీజేపీ స్థానిక స్థానిక నాయకులు మాకు దీని మీద ఇష్యూని మా దగ్గరికి తీసుకొచ్చారు సార్. దాని మీద ఒక మూడు నెలలు పెట్టి మాకు ప్రెజర్ చేస్తున్నారు. మా ఐఆర్ ఆఫీసర్స్ తెలియపరిచాను. ఐఆర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ మొబిలైజేషన్ అంతా చేసి ఈ చెట్టుని ఈవేళ తొలగిస్తున్నాం సార్.
ఇప్పుడు మన ఆర్అండ్బి రోడ్డుకి అడ్డంగా చెట్లు ఉన్నాయి. అవి కొంచెం ఒకవేళ గాలి వర్షానికి పడితే కింద పడే ట్రాఫిక్ ఇబ్బంది అయ్యి ప్రజలకి ఇబ్బంది పడకుండా మన ఆర్అండ్బి ఏఈ గారు అలాగే ఎస్ఐ గారు అందరి సహకారంతో మేము ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి లైన్ ఆపి ఈ ట్రీ కటింగ్ చేయించి దగ్గరుండి ఎవరికి ఏ ప్రమాదం లేకుండా చేయడానికి నిశ్చయించాం. ఈ ఈ ప్రాసెస్ అంతాను ఒక టూ త్రీ అవర్స్లో కంప్లీట్ చేసి మళ్ళీ యథాస్థానంగా అన్ని.